ఇప్పుడు మీరు చూస్తున్నది lonavala పట్టణము, Maharashtra నందు ఉన్నది. ఈ పట్టణంలో ఉన్నటువంటి మినియేచర్ మ్యూజియం. ఇది పన్నెండు సంవత్సరముల లోపు పిల్లలకి చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఇందులో రైల్వే స్టేషన్ మరియు పర్వతారోహణము, మంచు పర్వతాలు, ఎయిర్పోర్టు, షిప్పింగ్ యార్డు వగైరా వగైరాలు ఉన్నాయి. ఇందులో చిన్న చిన్న బొమ్మలతో చూడ చక్కని విధంగా బొమ్మల కొలువులా ఉండే ఒక సరికొత్త మ్యూజియంలా ఉంటుంది. ఎంత చిన్న రోప్వే ఉందో చూడండి.
నరుడా ఓ నరుడా ఏమి కోరిక, నరుడా ఓ నరుడా ఏమి కోరిక, కోరుకు కోరి చేరుకు చేరి ఏలుకో బాలక, కోరుకు కోరి చేరుకు చేరి ఏలుకో బాలక, నరుడా ఓ నరుడా ఏమి కోరిక. రా దొర వడి వలపుల చెరసాల రాలే వరా ఇవి దొరకని సరసాలురా, దూర దూర సోకులేరి దోచుకోసగా, ఋతువే వసంతమై పువ్వులు విసరగా, ఎదలే పెదవులై సుధలే పసరగా.
బంత మేళ బాలక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక, కోరుకో కోరి చేరుకో చేరి ఏలుకో బాలక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక. లలలలలలలల, లలలలలల, లలలలలలలల, లలలలల, లలలలలల, లలలలలలల, లలలలలలలల. నా గిలి నిన్ను అడిగెను తొలి కౌగిలి, నీ చలి స్వరమెరుగని ఒక జావళి, లేత లేత వన్నెలన్నీ వెన్నెలేనయా, రగిలే వయసులో రసికత నాదిరా, పగలే మనసులో మసకలు కమ్మెరా, ఇంక బింక మేళ బాలక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక, నరుడా ఓ నరుడా ఏమి కోరిక, కోరుకో కోరి చేరుకో చేరి ఏలుకో బాలక, కోరుకో కోరి చేరుకో చేరి ఏలుకో బాలక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక, నరుడా ఓ నరుడా ఏమి కోరిక.
ఇప్పుడు మీరు చూస్తున్నది షిప్ యార్డ్. షిప్ యార్డ్లో ఉన్నటువంటి అదిగో కనిపిస్తున్నది మీకు క్రేను. ఇది షిప్పులేకి కంటైనర్లను ఎత్తేటువంటి దించేటువంటి క్రేను. ఇది గోడౌన్. అలానే చూస్తూ వెళ్తే వెహికల్స్, నీళ్ళ ట్యాంకులు, ఇలా మరెన్నో అద్భుతాలు మీకు కనిపిస్తాయి, కనువిందు చేస్తాయి. అదిగో ట్రైను, బుల్లి ట్రైన్ పరిగెడుతుంది పరిగెడుతుంది పరిగెడుతుంది. అలా అలా తిరుగుతూ చిన్నపిల్లలకి కేరింతలు కొట్టే విధంగా చూడముచ్చటగా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.